Hello friends, welcome to Aruna's Classics. Vinayaka Chavithi పండగ వస్తుంది కదా, ఈరోజు మనం మన ఛానల్లో వినాయక చవితి పండుగకు ప్రత్యేకంగా చేసుకునేటువంటి 5 రకాల ప్రసాదాల రెసిపీలు చూసేద్దాం. 5 రకాలంటే 5 రకాలే చేయాలి, అంతేకాని ఒకే పిండితో 5 వెరైటీస్ చేయడం కాదు. సో ఫ్రెండ్స్, 5 రకాల ప్రసాదాల రెసిపీలు చాలా సింపుల్ అండ్ ఈజీగా హాఫ్ అన్ అవర్లో మనకి పూర్తయిపోతాయి. ఈ రెసిపీల్లోకి వెళ్లే ముందు don't forget to like, share and subscribe to my channel. ముందుగా వినాయకునికి ప్రత్యేకంగా నివేదించేటువంటి undrallu ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మిరియాలు ఒక్కొక్క స్పూన్ చొప్పున వేయాలి. 1/4 స్పూన్ ఇంగువ, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు, 10 నిమిషాల పాటు నానబెట్టి ఉంచుకున్న 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా ఇక్కడ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత 1.5 గ్లాసు వాటర్ని బాయిల్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, మూత పెట్టి నీళ్లను మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతుండేటప్పుడు 1 కప్పు బియ్యపు రవ్వని వేసి ఉండలు కట్టకుండా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టి 1 నిమిషం పాటు అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి ఉండ్రాళ్ళకి కావలసినటువంటి మిక్స్చర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలో మనము నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఈ నెయ్యి రాసిన గిన్నెలో మనం తయారు చేసుకున్న ఉండ్రాళ్ళ మిక్స్చర్ని అంతా కూడా వేసుకొని ఆవిరిలో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గుర్తుంచుకోండి, ఇక్కడ మనము విజిల్ వేయాల్సిన అవసరం లేదు. కుక్కర్లో ఓన్లీ స్టీమ్ మాత్రమే రానివ్వాలి. 5 నిమిషాల పాటు రానిస్తే సరిపోతుంది. ఇక్కడ మనకి ఉండ్రాళ్ళకి కావలసినటువంటి మిక్స్చర్ రెడీ అయిపోయింది. బాగా పొడి పొడిలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇంకా ఉండ్రాళ్ళు చేసుకోవడమే తరువాయి. చల్లారిన తర్వాత చేతికి కొంచెం ఆయిల్ ఏమైనా రాసుకోవచ్చు, లేకున్నా కానీ వచ్చేస్తాయి. చూసారుగా, undrallu పర్ఫెక్ట్గా తయారైపోయినాయి. బొజ్జగణపయ్య ప్రసాదానికి undrallu సిద్ధమైపోయినాయి.
ఇప్పుడు గణేశునికి నివేదించాల్సిన రెండవ ప్రసాదం పెసర బూరెల తయారీ చూద్దాం. ముందుగా ఒక గ్లాసు పొట్టు పెసరపప్పుని 3 గంటల పాటు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఈ నానబెట్టుకున్న పెసరపప్పుని నీళ్లు వేయకుండా గట్టిగా మెత్తగా రుబ్బుకొని ఉంచుకోవాలి. చూసారుగా, మనం మిక్సీలోనే ఇది రుబ్బేసుకోవచ్చు, గ్రైండర్ అవసరం లేదు. ఇప్పుడు గిన్నెలో కొంచెం నెయ్యి రాసుకొని ఆ గిన్నెలో మనము ఈ రుబ్బి ఉంచుకున్నటువంటి పెసరపిండిని వేసి ఆవిరిలో 5 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం వెయిట్ వేయాల్సిన అవసరం లేదు. ఆవిరిలోనే 5 నిమిషాల పాటు ఉంచేసుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది మనకి. ప్యాన్లో 1 కప్పు బెల్లం తురుము, కొంచెం వాటర్ అంటే 1/4 కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇక్కడ బెల్లం కరిగితే సరిపోతుంది మనకి, పాకం రావాల్సిన అవసరం లేదు. ముందుగా మనం రుబ్బి ఉంచుకున్న పెసరపిండిని ఇక్కడ వేసి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారుగా, ఇలా దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు 3 స్పూన్లు పచ్చి కొబ్బరి తురుముని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఎలాచీ పౌడరు, 1 స్పూను నెయ్యి కూడా చివరిలో యాడ్ చేసుకొని చల్లారనిచ్చేయాలి. చల్లారిన తర్వాత మనము ఈ తయారైనటువంటి పూర్ణాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకోవాలి. దోశ పిండిలో మనం తయారు చేసుకున్నటువంటి పూర్ణం బాల్స్ని ముంచి చక్కగా ఇలా బూరెల్లాగా వేయాలి. చూసారుగా, boorelu మనకి ఎక్కడా విరగకుండా చక్కగా వచ్చేసాయి. గణేశుని నివేదనకు రెండవ ప్రసాదం పెసర boorelu సిద్ధం. మూడవ ప్రసాదం వెన్న murukulu తయారీ చూద్దాం. మిక్సీ జార్లో 1 కప్పు పుట్నాలు వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. చూసారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1.5 కప్పు బియ్యం పిండి, అలాగే 1 కప్పు పుట్నాల పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వెన్న, ఇవన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అవసరమైనంత వరకు నీటిని వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. మనము వెన్న పుట్నాల పొడి వేసాం కాబట్టి murukulu బాగా గుల్లగా సాఫ్ట్గా వస్తాయి. పిండిని 20 నిమిషాల పాటు రెస్ట్ అవనివ్వాలి. ఇక్కడ జంతికల గొట్టంలో స్టార్ మార్క్ ఉండేటువంటి మౌల్డ్ తీసుకొని కాగిన నూనెలో జంతికలను ఒత్తేసుకోవాలి. చూసారుగా, ఇలా వీడియోలో చూపించిన విధంగా జంతికల్ని ఒత్తుకోవాలి.
ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అంతే, వెన్న murukulu సిద్ధమైపోయినాయి. వినాయకుని నివేదనకు మూడవ ప్రసాదం వెన్న murukulu సిద్ధమయ్యాయి. నాలుగవ ప్రసాదం వినాయకునికి అత్యంత ప్రీతిపాత్రమైన modakalu తయారీ చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ హీట్ చేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమును పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో ఒక కప్పు బెల్లం కూడా వేసుకొని బెల్లం కొంచెం కరిగేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ ఎలాచీ పౌడర్. ఇక్కడ ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మోదకాల్లోకి పూర్ణం సిద్ధమైపోయింది. స్టవ్ మీద ఒక ప్యాన్ లో ఒక కప్పు నీటిని బాయిల్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు, నెయ్యి కూడా మనం వేసుకోవాలి. నీళ్లు మరుగుతుండేటువంటి సమయంలో ఒక కప్పు బియ్య పిండి వేసి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా పొడి పొడిలాగా వచ్చేలాగా బాగా అయిపోయిన తర్వాత మూత పెట్టి 10 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఇది గోరువెచ్చగా ఉన్న టైంలోనే మనము దీన్ని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూసారుగా, ఇలా పిండి తయారైపోయింది. ఇప్పుడు మనము వీటిని ఒక్కొక్క బాల్ లాగా చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసి సిద్ధంగా ఉంచుకున్నాం కదా పూర్ణాన్ని, అది అందులో ఫిల్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా చేతితో జాగ్రత్తగా ఒత్తుకుంటూ modakalu తయారు చేసేసుకోవాలి. ఇప్పుడు తయారైన మోదకాల్ని స్టీమర్లో ఉంచుకొని 5 నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోవాలి. అంతే, వినాయకుని నివేదనకు నాలుగవ ప్రసాదం modakalu సిద్ధమైపోయినాయి. ఇక ఐదవ ప్రసాదంగా atukulu bellam కూడా నివేదించుకోవాలి. ఎందుకంటే వినాయకుని పూజలోనే ఉంది కదా, అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము నానుబ్రాలు చెరకు రసంబున్. అందుకే ఎన్ని ప్రసాదాలు చేసినా atukulu bellam కూడా తప్పనిసరిగా గణనాథునికి నివేదించాలి. సో ఫ్రెండ్స్, ఇవి మనం చేసుకున్నటువంటి 5 రకాల ప్రసాదాలు. మీరు కూడా ఈ పండుగ రోజున ఈ ప్రసాదాలని తయారు చేసి బొజ్జగణపయ్యకు నివేదించండి. మీరు కూడా తినండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు షేర్ చేయండి. Don't forget to like, share and subscribe to my channel. జై బోలో గణేష్ మహారాజ్కి జై.